ఏదైతే ఆంధ్రప్రదేశ్లో సో రాష్ట్ర ప్రభుత్వం స్క్రీనింగ్ కమిటీని అయితే ఏర్పాటు చేసింది కదా, ముఖ్యంగా ఏపీ డిఎస్సికి సంబంధించి ఏపీ డిఎస్సికి సంబంధించి స్క్రీనింగ్ కమిటీ, అదేవిధంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించి కూడా స్క్రీనింగ్ కమిటీని అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఈ స్క్రీనింగ్ కమిటీ జవహర్ మనకి సిఎస్ జవహర్ రెడ్డి గారి అధ్యక్షతన అయితే ఈ కమిటీని అయితే వేయడం జరిగింది. ఈ కమిటీలో భాగంగా చూసుకున్నట్లయితే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో అత్యవసరంగా మినహాయింపులకు సంబంధించి అవసరమైన ప్రతిపాదనలు పరిశీలించేందుకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన ఈ స్క్రీనింగ్ కమిటీని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇది ఏంటంటే ప్రభుత్వం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏ పని కూడా చేయలేదు కాబట్టి ఈ స్క్రీనింగ్ కమిటీ ద్వారా ఈ అత్యవసర పనులన్నీ చేయడానికి అయితే ఉద్దేశించడం జరిగింది. ఇందులో భాగంగానే ఏపీ డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి ఈ స్క్రీనింగ్ కమిటీ ఆల్రెడీ సో కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే నివేదిక అయితే పంపించడం అయితే జరిగిందనమాట. తయారు చేసి అంటే ఏ విధంగా పెట్టగలం, ఎప్పుడు పెట్టగలం, సో అవకాశం ఇస్తే ఏ విధంగా దీన్ని ఫినిష్ చేయగలం అనేది అయితే డీటెయిల్స్ ప్రఫార్మాతో వీరైతే కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే స్క్రీనింగ్ కమిటీ అయితే సిఫార్సులు అయితే చేసిందనమాట. సో మనకు మ్యాక్సిమం అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఈ స్క్రీనింగ్ కమిటీ తీసుకొని అక్కడి నుంచి పాఠశాల విద్యాశాఖ అయితే దాన్ని అయితే అందించడం అయితే జరుగుతుంది. పాఠశాల విద్యాశాఖ తర్వాత డేట్స్ అయితే ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రజెంట్ ఈ స్క్రీనింగ్ కమిటీ అనేది మధ్యవర్తి కింద ఉండి డిఎస్సి ఎగ్జామ్స్ నిర్వహణకు సంబంధించి సో ఏర్పాట్లు అయితే చేస్తుంది ఏపీలోని. ఎందుకంటే ఏపీలో అధికారానికి సంబంధించి ప్రభుత్వం చేతిలో అయితే ఏమీ లేదు కాబట్టి వీరైతే సిఎస్ అధ్యక్షతన అయితే ఈ స్క్రీనింగ్ కమిటీ అయితే ప్రజెంట్ అయితే జవాబుదారీతనం అయితే వ్యవహరిస్తూ ఉందన్నమాట. మ్యాక్సిమం మనకి రేపు లేదంటే ఇంక సోమవారమే ఒక ప్రకటన అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే సోమవారం వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఏంటనేది అసలు డిఎస్సి ఎగ్జామ్స్ ఉంటాయి ఉండవు అనేది మనకు క్లారిటీ అయితే తెలుస్తుంది. ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.